ఇప్పుడు ఈ పాపను దత్తత తీసుకోవటానికి ఒక టీచర్ వచ్చారన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఈ మేడం వాళ్ళకి పాప అయితే కావాలన్నమాట. వీళ్ళకి పిల్లలు లేరు. ఈమె కూడా ఏంటంటే ఎప్పుడంటే అప్పుడు రావచ్చు, ఎప్పుడంటే అప్పుడు పాపనైతే చూసుకోవచ్చు.
ఆ!
మీకు ఏమైనా ప్రాబ్లం అట్లా.
చూసుకోవచ్చండి. ప్రాబ్లమ్ ఏమి లేదండి.
ఉమ్, ఉమ్,
ఆ అమ్మాయి పాపం హెల్త్ బాగోదు కదా!
ఉమ్,
ఆ అమ్మాయి కూడా ఉండాలంటే మా దగ్గరే ఉండొచ్చు.
ఉమ్,
పాపను చూసుకోవచ్చు. తర్వాత ఒక 5,00,000 డిపాజిట్ చేస్తా బ్యాంక్‌లో.
ఉమ్, ఉమ్.
అమ్మాయి పేరున ఏస్తాను.
పాప పేరు మీద 5 లక్షలు డిపాజిట్ చేస్తారు.
ఆ! చేస్తాను.
Thanks అమ్మా.
హ్మ్. సరే.
ఏంటంటే నెక్స్ట్ పాపనైతే వాళ్ళు జాగ్రత్త చూసుకుంటారు. ముందు అయితే ఒక 5 లక్షలు అయితే డిపాజిట్ చేస్తారు. ఒకసారి ఎత్తుకోమ్మా పాపని తీసుకో. Hi friends, welcome to my channel. నేను మీ వెంకట్. చాలా మంది నాకు కాల్స్ మెసేజ్ చాలా మంది చేశారు. అలాగే లాస్ట్ టైం పెట్టిన వీడియోకి ఆ చిన్న పాపకు సంబంధించి ప్రతి ఒక్కరు దత్తత తీసుకుంటున్నారు. విజయవాడ నుంచి కానీ గుంటూరు నుంచి కానీ చాలా మంది నాకు కాల్ చేశారు. అలాగే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను thank you, thank you so much అండి. ఎందుకంటే ఆ చిన్న పాపని దత్తత తీసుకుంటాను నాకు చాలా మెసేజ్లు వచ్చాయి, అలాగే కాల్స్ కూడా చేశారు. ప్రతి ఒక్కరు కూడా నేను ఒకటే చెప్తున్నానండి, మీరు ముందుకు వచ్చారు, thank you. అలాగే నాకు కూడా ఏమనిపించిందంటే ఈ మదర్కి ఇక్కడే ఉన్న వాళ్ళు ఎవరైనా ఇక్కడే ఉన్న వాళ్ళ దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఎవరైనా దత్తత తీసుకుంటే బాగుండు అనిపించింది. అందుకని చాలా మందికి నేనైతే రెస్పాన్స్ కాలేకపోయాను. సారీ, రియల్గా సారీ చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు ఈ పాపను దత్తత తీసుకోవటానికి ఒక టీచర్ వచ్చారన్నమాట. మేడం మీ పేరేం పేరండి?
నా పేరు లీలా సార్.
లీలా. ఓకే, మీరు ఏం చేస్తుంటారండి మీరు?
టీచర్ జాబ్ అండి. మా వారిది నాది కూడా. టీచర్ జాబ్ అండి. ఇక్కడ ఒక అమ్మాయికి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ అయితే ఓ పాపని దత్తత తీసుకుంటామని వీడియో పెట్టారు. మీ వీడియోలో మేము చూసాము. చూసి వచ్చాం సార్.
అయితే అమ్మ ఇప్పుడు ఈ మేడం వాళ్ళు వచ్చేసి మీ పక్క గల్లీలోనే ఉంటారు. మేడం పేరు వచ్చి ఏం పేరు మేడం మీ పేరు?
లీలా సార్.
లీలా గారు. ఈమె ఆల్రెడీ పోలీస్ పర్మిషన్ తీసుకుంది. అక్కడ ఆల్రెడీ పేపర్లో సైన్ పెట్టడం కానీ అన్ని కూడా పేపర్స్ కానీ మీ పోలీస్ స్టేషన్ మిమ్మల్ని పిలుస్తారు. పిలిచాక మీతో కూడా మాట్లాడతారు. ఇప్పుడు ఏంటంటే ఈ మేడం వాళ్ళకి పాప అయితే కావాలన్నమాట. వీళ్ళకి పిల్లలు లేరు.
మీకు పిల్లలు ఎన్ని ఏళ్ళు అవుతుందమ్మా మీకు మ్యారేజ్ అయ్యి?
అప్పుడే 15 సంవత్సరాలు అవుతుంది సార్, మాకు పిల్లలు లేరు. అందుకని ఈ వీడియో చూసి ఆ అమ్మాయిని నేనే పెంచుకుందామని వచ్చాను సార్.
మీ సార్ గిట్లా ఓకేనమ్మా?
ఓకే సార్, మాట్లాడే వచ్చాను.
ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కదా, అక్కడ సైన్ పెట్టించుకురా వాళ్ళు?
పెట్టించుకున్నారు సార్. మీకు నచ్చితే వెళ్ళి చేసుకోండి, మాట్లాడుకోండి వెళ్ళి అని చెప్పారు సార్. అందుకు వచ్చాను ఈ అమ్మాయి దగ్గరికి.
అదమ్మా, వాళ్ళిద్దరు అయితే టీచర్స్, వాళ్ళకి 15 ఏళ్ళు అవుతుంది పిల్లలు లేరు. మీ పాపను దత్తత తీసుకుంటా అంటున్నారు. అలాగే ఇప్పుడు పాపని దత్తత తీసుకునేటప్పుడు ఏంటంటే ఈమె అక్కడ కండిషన్స్ ఉన్నాయి. అలాగే ఈమె కూడా ఏంటంటే ఎప్పుడంటే అప్పుడు రావచ్చు, ఎప్పుడంటే అప్పుడు పాపనైతే చూసుకోవచ్చు. మీకు ఏమైనా ప్రాబ్లం అట్లా
చూసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమి లేదండి. ఆ అమ్మాయి పాపం హెల్త్ బాగోదు కదా, ఆ అమ్మాయి కూడా ఉండాలంటే మా దగ్గరే ఉండొచ్చు, పాపను చూసుకోవచ్చు ఉన్నన్న రోజులని.
అంటే ఇప్పుడు తల్లితో అంటే పిల్ల తల్లి ఇద్దరిని తీసుకెళ్తా అంటారు.
ఇద్దరు ఉండొచ్చండి, మాకేం ప్రాబ్లం లేదు. ఉండడం ఉండకపోవడం ఆవిడ ఇష్టం. మాకు ఆవిడ వచ్చినా మాకు ఏ ప్రాబ్లం లేదండి. పాపకి పెళ్ళి కాడి నుంచి చదువు కాడి నుంచి అన్నీ నేనే చూసుకుంటాను. తర్వాత ఒక 5 లక్షలు డిపాజిట్ చేస్తా బ్యాంక్లో, అమ్మాయి పేరునే వేస్తాను.
పాప పేరు మీద 5 లక్షలు డిపాజిట్ చేస్తారు.
చేస్తాను.
మరి ఏంటమ్మా ఇప్పుడు పాపని మిమ్మల్ని ఇద్దరిని తీసుకెళ్తారంట. ఇక్కడ ఎంతసేపు ఏమనుకున్నా అంటే ఓన్లీ పాపనే దత్తత తీసుకుంటారు, మిమ్మల్ని ఇక మీరు ఇక్కడ ఒంటరిగా ఉండాల్సి వస్తుంది అనుకుంటారు. ఇప్పుడు ఏమంటుందంటే తల్లి పిల్లని ఇద్దరిని అంటే విడదీయకుండా వాళ్ళకన్నా ఉంచుకుంటారంట, వాళ్ళ దగ్గరనే చూసుకుంటే పాపని చూసుకుంటే ఉంటావా?
ఓకే సార్, ఉంటాను. ఉంటాను. Thanks అమ్మా.
సరే.
పాపతో అయితే నీకేం ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే మీ హెల్త్ ఏమైనా ఇష్యూలు ఉన్నా కూడా వాళ్ళు కూడా చూసుకుంటారు. ఏమైనా ప్రాబ్లం ఉన్నా మేము కూడా చూసుకుంటాం.
ఓకే.
మాకు కాల్ చేయండి ఏదైనా ప్రాబ్లం ఉన్నా.
Okay sir.
పాపతో పాటు మీరు కూడా వెళ్ళాలి, ఓకేనా?
ఓకే.
మీకు ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే వాళ్ళు టీచర్స్, మిమ్మల్ని మంచిగా చూసుకుంటారు.
ప్రాబ్లమ్
మీ ఎందుకంటే మెయిన్ ఏంటంటే ఇప్పుడు నీ ఆరోగ్యం కూడా చూసుకుంటూ లేరు, నీకు ఇన్కమ్ సోర్స్ అనేది కూడా సరిగ్గా లేదు. అలాంటప్పుడు ఎప్పుడు ఏమయ్యేది తెలియదు కదా, వాళ్ళు చూసుకుంటారంట. మీరున్నన్ని రోజులు పాపని మిమ్మల్ని చూసుకుంటారు. మీరు ఒకవేళ తర్వాతకి ఏంటంటే నెక్స్ట్ పాపనైతే వాళ్ళు జాగ్రత్త చూసుకుంటారు. ముందు అయితే ఒక 5 లక్షలు అయితే డిపాజిట్ చేస్తారు. కాదు ఒకసారి పాపని తీసుకురమ్మా, పాపని తీసుకురమ్మా.
ఎత్తుకోండి.
అమ్మ మీరు కూడా చాలా మంచిగా చూసుకోవాలి, ఎందుకంటే మిమ్మల్ని నమ్మినాం. అక్కడ పోలీస్ స్టేషన్లో మీరు సైన్లు పెట్టిరు, మీ డీటెయిల్స్ అన్ని తీసుకున్నాం కాబట్టి పాపను మీకు నీకు కూడా, ఎందుకంటే మీకు పాప లేదు కాబట్టి ఇస్తున్నాం.
సరే సార్, చూసుకుంటాను సార్.
మంచి జాగ్రత్త చూసుకోవాలి. ఆమెకు కూడా హెల్త్ ప్రాబ్లం ఉంది, మీరు మెడిసిన్ ఏమైనా ఉన్నా కూడా ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం ఉందన్నా మాకు చెప్పండి ఈ పరంగా, ఎందుకంటే మీరు పాపను దత్తత తీసుకుంటారు, ఆ పాప పేరు మీద 5 లక్షలు డిపాజిట్ చేస్తున్నారు కాబట్టి, సరేనా?
సరే. ఓకే సార్. వేస్తాను సార్. సరే.
ఒకసారి ఎత్తుకోమ్మా, పాపని తీసుకో. Thank you అమ్మా, thank you so much madam, thank you so much.
నమస్తే అండి. వీడియో మీరు పెట్టినందుకు, చేసినందుకు, మాకు ఇన్ఫార్మ్ చేసినందుకు చాలా thanks sir.
అమ్మా మీరు మంచిగా చూసుకోవాలమ్మా మీరైతే, సరేనా?
చూసుకుంటాం. అలాగే.
సరేనా మేడం, ఓకేనా?
Thanks అమ్మా.
నీకు కూడా ఏం లోటు లేదమ్మా, నిన్ను కూడా మంచిగా చూసుకుంటాం, ప్రాబ్లం ఏమి లేదు.
అయ్యో పర్లేదమ్మా, ఊరికే అట్లా.
నీ ఇల్లులాగే చూసుకుంటాం మేము. స్కూల్కి వెళ్ళిపోయినా నువ్వే చూసుకొని ఇంట్లో ఉండి పాపను చూసుకోవచ్చు. మేము వచ్చాక పాపను మేము చూసుకుంటాం.
సరే అమ్మా, ఏదైనా ఉంటే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కూడా మీకు ఒకసారి నమ్మకంతో మొత్తం అన్ని రాపిచ్చేసి, ఆల్రెడీ వాళ్ళు రాశారు మొత్తం, పోలీసులు కూడా పర్మిషన్ కూడా ఉంది.
ఓకే.
అట్లా నీట్గా లాయర్తో పాటు అన్ని తీసుకుంటాము, సరేనా? సరే సరే మేడం.
సరే.